ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఉదయం ఆరు గంటలకు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కార్యకర్తలు, విఆర్ఓ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, గ్రామ సచివాలయ సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన రెండు వందల యాభై పెంచుకుంటూ పెంచుకుంటూ ఐదు సంవత్సరాలు చేశాడు. ఈయన మాటిచ్చిన ప్రకారం మూడు వేలు కలిపి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఈ నెల ఏడు నెల ఏడు వేలు మొత్తం ఇస్తున్నారు. కాబట్టి మాట మీద నిలబడ్డ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇలాగే దేశ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అందరూ సహకరించాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.
ఓకే.